శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కన్యారాశి వారికి జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి not only this year, every సంవత్సరం కన్యారాశి వారికి ఈ సంక్రాంతి సమయం ముందు ఏదైతే ఉంటుందో అంత అనుకూలంగా ఉండదు. ఏదో ఒక రకమైన కొద్దిగా ఒత్తిడి, ఏదో ఒక రకమైన తెలియని భయము, లేకపోతే చేస్తున్న ప్రతి ఒక్క పని లోపల అన్సక్సెస్ఫుల్ అవ్వడము, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవ్వడం, హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అవ్వడం, కాన్ఫిడెన్స్ లెవెల్ మొత్తం దిగజారిపోవడం, ఇలాంటివి అవుతుంటాయి. ఎంతవరకు ఫిఫ్టీన్త్ జనవరి వరకు ప్రతి సంవత్సరం ఇలా అవుద్ది. ఎందుకంటే సూర్యుడు ఆ సమయకాలం లోపల రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉంటాడు. ఈసారి కనుక మీరు పరిశీలించినట్లయితే ఫోర్త్ హౌస్ మీ జాతకంలో నాలుగో భావం లోపల గోచరం లోపల నాలుగు గ్రహాలు ఉన్నాయి. బుధుడు, శుక్రుడు, కుజుడు, సూర్యుడు. వీళ్ళ ప్రభావం చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల గుండె పైన అంటే మానసికంగా చాలా ఉద్వేగన ఎక్కువగా మీరు పొందుతుంటారు. ఏదో ఒక విషయం పట్ల ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అవుతుంటుంది మనసు లోపల. అంటే ఎంత ఆలోచించినా మీరు ఏదైతే వెతుకుతున్నారో దానికి సంబంధించిన సమస్యకి సమాధానం అంత ఈజీగా దొరకదు. మూడో విషయం ఏంటంటే ఇక్కడ కుజుడు కూడా ఉండడం వల్ల, ఏంటి కుజుడు కూడా ఉండడం వల్ల అష్టమాధిపతి మళ్ళీ చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఇది కొద్దిగా టెన్షన్కి సంబంధించిన విషయం లోపల ఎక్కువ తెస్తుంటుంది. అని అష్టమాధిపతి చతుర్థ స్థానంలో రావడం అంటే ఇది కుటుంబ కలహాలు చాలా ఎక్కువగా చూపించుతూ ఉంటాయి. సో దీనికి ఒక రెమెడీ చెప్తే అర్థం చేసుకోండి. ఫిఫ్టీన్త్ జనవరి వరకు కొద్దిగా సైలెంట్గా ఉండండి. ఫిఫ్టీన్త్ జనవరి వరకు కొద్దిగా మీరు సైలెంట్గా ఉండండి. ఎలాంటి విషయాల లోపల ఎక్కడ ఒత్తిడి తీసుకోకండి, వదిలేండి దాన్ని. అలాగే చాలా బరువు ఎక్కువగా ఉనిపి అనిపించినట్లయితే ఎవరిదైనా సహకారం తీసుకోండి. ఏంటి ఎవరిదైనా సహకారం తీసుకోండి అంటే ఎలా తీసుకోవాలి? మీకైనా పెద్దవారు ఎవరైనా ఉన్నట్లయితే తెలిసిన వారు వాళ్ళ సహకారం తీసుకోండి. అని ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు మారిపోయి వేరే చోట వెళ్ళాలని ఎవరైతే నడుస్తున్నట్లయితే వాళ్ళకి టైం బాగుంది, ఇల్లు ఏ టైంలో దొరికే అవకాశం ఉంది. కానీ ఫిఫ్టీన్త్ తర్వాత ఫిఫ్టీన్త్ తర్వాత మీరు అందులోపల వెళ్ళి తీరుతారు. చెప్పాల్సింది ఏంటంటే ఈ సమయకాలం లోపల మీకు ఈసారి కొత్త నాలుగు గ్రహాలు చతుర్గ్రహాలు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఇది అంత స్థితి సరిగ్గా అయితే కనిపించట్లేదు. మూడు విషయాల్లో మీరు అతి జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, వాక్కు పట్ల నియంత్రణ చాలా అవసరము. ఏది మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, దేనివల్ల మాట్లాడుతున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్, చూసుకొని మాట్లాడండి. రెండోది ఏంటంటే ఖర్చులు. ఖర్చు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు, అవసరం ఉందా లేదా.
మూడో విషయం, మనసు లోపల ఏదైతే తెలియని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అవుతుందో, కలుగుతుందో, తెలియని అజ్ఞాత భయం ఏదైతే నడుస్తుందో అది నిజంగా భయం ఎందుకు వస్తుంది, దేని వల్ల వస్తుంది, దాన్ని సకూలంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. దాన్ని మూలం వరకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒక మాట చెప్తే అర్థం చేసుకోండి. అష్టమాధిపతి చతుర్థ స్థానం రావడం వల్ల ఒక ఆలోచన నిత్యం మనసులో తిరుగుతూ ఉంటుంటుంది. అని ట్వెల్త్ లోడ్ కూడా చతుర్థ స్థానంలో ఉండడం వల్ల నిద్రకు సంబంధించి సమస్య వస్తుంది. ఓకే, ఇది మీరు ఎక్కువగా ఆలోచించడం వల్ల నిద్ర సరిగ్గా పట్టదు. మరి ఆలోచించడం దేనికోసం గమనించినట్లయితే మీరు ఎక్కడైతే ఉంటున్నారో దానికోసం మీరు ఎక్కువగా ఆలోచించుతున్నారు. ఇప్పుడు మీరు ఉండే చోటు డిపెండ్ ఆన్ ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పలేను ఈ వ్యక్తి దీనివల్లనే ప్రాబ్లం అవుతుంది. కానీ మీరైతే ఎక్కడ ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో, మన అని ఎవరికైతే మీరు అనుకుని ఉంటారో వాళ్ళకి సంబంధించి కొద్దిగా మనసు లోపల తెలియని అజ్ఞాత భయం అయితే మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటుంటుంది. అని కన్యారాశి వారి ప్రెజెంట్ వాళ్ళ మదర్ హెల్త్ అంత సరిగ్గా అయితే కనిపించట్లేదు. సో హెల్త్ బాగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఫిఫ్టీన్త్ జనవరి వరకు కొద్దిగా మీకు ఒత్తిడి, కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుంది. కానీ ప్రాబ్లం పెద్దది అవుతుందా అంటే ప్రాబ్లం నేను పెద్దదని అవ్వదని చెప్పాను. ఎందుకంటే గురు దృష్టి సంబంధం ఉంది. సమస్య వచ్చుద్ది, హండ్రెడ్ పర్సెంట్ సమస్య వచ్చుద్ది. కానీ సమస్య నుంచి బయట కూడా మీరు పడి తీరుతారు. సమస్య నుంచి బయట కూడా ఈజీగా బయట మీరు తప్పకుండా పడతారు. సో చేయాల్సిన మధ్యలో ఏంటంటే ఏ పని చేసేటప్పుడు కూడా ఎవరిదైనా సహకారం మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. శ్రీమాత్రే నమః. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాం. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి.